నరేంద్ర మోదీ నాయకత్వం దేశానికి అవసరమని, యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆ పార్టీ కార్యకర్తలు తెలిపారు. నంద్యాల జిల్లా నందికొట్కూరులో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. రాష్ట్రాభివృద్ధి జరగాలంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిలను గెలిపించుకోవాలని వారు కోరారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములై ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో ముందరికి పోవడం జరుగుతుంది. ఆ సందర్భంగానే నందికొట్కూరు అసెంబ్లీకి సంబంధించి ముఖ్య నాయకులు, కార్యకర్తల యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఎన్నికలు అయిపోయేంత వరకే పనిచేస్తాం. అదేవిధంగా కేంద్రం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా గతంలో వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ప్రతి గ్రామంలో ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రజలు కూడా దాదాపు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు అని చెప్పేసేటువంటి విషయము ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కాపాడాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మారాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక ఎన్డీఏ కూటమిలో ఇవన్నీ కూడా పార్టీలన్నీ కూడా కలిసి పనిచేస్తున్నాయి.
రాష్ట్ర ఆదేశాల ప్రకారం నందికొట్కూరు అసెంబ్లీ యొక్క సమావేశం జరుగుతుంది. నందికొట్కూరు అన్ని మండలాల పెద్దలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమంటే ఈ యొక్క కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురం కలిసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని దించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పడింది. ఇక్కడ బాగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలని చేస్తూ మా కార్యకర్తలమందరం కూడా నందికొట్కూరు నియోజకవర్గంలో బలంగా ఈ యొక్క కూటమికి సహాయం చేస్తామని అందరం కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడానికే ఈరోజు ఇక్కడ సత్యనారాయణ కళ్యాణ మండపంలో సమావేశమయ్యాం.